Hello friends, welcome back to our channel. రైతులు వ్యవసాయం చేయడం, తాము పండించిన పంట గిట్టుబాటు ధర కోసం ఆందోళన చేస్తూ ఉంటారు. దేశ రాజధాని సమీపంలో వేలాది మంది రైతులు గత కొన్ని నెలలుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తూ నిరసనలు తెలుపుతున్న విషయం తెలిసిందే. కానీ హర్యానాలో ఇద్దరు రైతులు మాత్రం వినూత్నంగా నిరసన తెలిపారు. తమ ఆవును తీసుకెళ్లి ఓ పోలీస్ స్టేషన్లో కట్టేశారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆ ఆవుకు అక్కడే ఆహారం, నీరు అందించాల్సిన బాధ్యత పోలీసులదే అంటున్నారు. ఎందుకంటే ఆ నిరసనత తమ పంట గిట్టుబాటు ధర కోసమో లేదా వ్యవసాయ చట్టాలను వ్యతిరేకిస్తున్నో కాదు. ఎందుకో తెలిస్తే వారిని ఎందుకు కూడా నిరసన తెలుపుతారా అనిపిస్తుంది. హర్యానాలోని ఫతేహాబాద్ జిల్లాకు చెందిన వికాస్ సిసర్, రవి ఆజాద్ అనే ఇద్దరు రైతులు స్థానిక JJP party MLA Devendra Singh Babli ఇంటిని ముట్టడించారు. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే అధికార బీజేపీతో పొత్తు పెట్టుకోవడం రైతులకు అస్సలు నచ్చలేదు. కేవలం వారికే కాదు, స్థానిక రైతు సంఘాల నాయకులకు కూడా నచ్చలేదు. దాన్ని వ్యక్తం చేయడానికి ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించారు వికాస్, రవి ఆజాద్ అనే రైతులు. వారికి కొంతమంది రైతులు మద్దతు తెలిపారు. ఎమ్మెల్యే ఇంటిని ముట్టడిస్తే పోలీసులు ఊరుకుంటారా మరి? అందుకే వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో రైతు సంఘాల నాయకులు అలర్ట్ అయ్యారు. ఫతేహాబాద్ తోహానాలో ఉన్న పోలీస్ స్టేషన్ ముందు ఆదివారం నిరసన చేపట్టారు. అంతేకాదు, ఒక ఆవును తీసుకొచ్చి స్టేషన్ ఆవరణలో ఉన్న ఒక స్తంభానికి కట్టారు. ఈ ఆవు బాధ్యత పోలీసులదే, దానికి నీరు దానా పెట్టడం వారి డ్యూటీ అంటూ భీష్మించుకుని కూర్చున్నారు. మాతో పాటు మా ఆవు కూడా నిరసన తెలుపుతుందన్నారు. ఎందుకంటే రైతుల జీవితాలు పశువులు కూడా భాగమే, అందుకే మాతో పాటు మా ఆవు కూడా నిరసన తెలుపుతుందని అన్నారు. ఈ ఆందోళనలో రైతు నాయకుడు రాకేష్ తికాయత్ కూడా పాల్గొన్నారు. మా రైతు సోదరులను విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. దీంతో రైతు నాయకులకు జిల్లా యంత్రాంగానికి మధ్య చర్చలు జరిగాయి. కానీ చర్చలు ఫలించలేదు. దీంతో రైతులు నిరసన కొనసాగించడంతో వెనక్కి తగ్గిన పోలీసులు అర్ధరాత్రి వికాస్ సిసర్, రవి ఆజాద్లను బెయిల్పై విడుదల చేశారు. కాగా ఢిల్లీ సమీపంలో వ్యవసాయం చట్టాలను వ్యతిరేకిస్తూ ఇప్పటికీ నిరసన కొనసాగించే రైతుల్లో హర్యానా రైతులు చాలామంది ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హర్యానాలో బీజేపీ పార్టీ, బీజేపీ, జేజేపీ కలిపి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయినా జేజేపీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ తీసుకొచ్చిన వ్యవసాయం చట్టాలని వ్యతిరేకిస్తూనే ఉంది. ఈ క్రమంలో జేజేపీ పార్టీ ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించారు. ఓ పక్క రెండు పార్టీలు కలిపి ప్రభుత్వాన్ని నడుపుతూనే మరోపక్క బీజేపీతో పొత్తు పెట్టుకోవడం ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలోనే స్థానిక బీజేపీ ఎమ్మెల్యే ఇంటిని ముట్టడించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.